37,695 మంది జనాభా కలిగినటువంటి ఈ మండలం గత 3 రోజుల క్రితం కురిసినటువంటి 1205.8 మిల్లీమీటర్ల అతి భారీ వర్షానికి అతలాకుతలమైపోయింది.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై బలమై ఉరుకుతున్నాడు.
జనజీవనం స్తంభించింది. నేలకూలిన ఇళ్ళు, నీట మునిగిన పొలాలు,
జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై
ఒరిగిపోయిన విద్యుత్ స్తంభాలు, స్తంభించిన జనజీవనం, తెగిన రోడ్లు, ఇవన్నీ కూడా తీర ప్రాంత ప్రజల జీవనాన్ని చిన్నాభిన్నం చేశాయి. వీరి ఈ దుస్థితిని తెలుసుకున్న ప్రభుత్వం అధికారులు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ దాదాపు ఈ ఒక్క మండలంలోనే 9 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి దాదాపు 200 కుటుంబాలకు అనగా 500 మంది ప్రజలకు సహాయ సహకార శిబిరా క్షేత్రాలను ఏర్పాటు చేసి దానిలో వారికి ఆహారం, పాలు. కూర్చోవాలి ప్లీజ్, దయచేసి కూర్చోవాలి అందరూ, ఎవరు లేవకూడదు. పాలు, నీళ్లు, ఆహారం వంటి మౌలిక సదుపాయాలు కల్పించి వైద్య సదుపాయాల ద్వారా వారికి రక్షణ కల్పించడం జరిగింది. వారి జీవితాలలో జరిగిన ఈ పెను మార్పులను గమనించిన ముఖ్యమంత్రి వర్యులు సాక్షాత్తు తానే మన ముందుకు వచ్చి మనతో ముఖాముఖిగా ఈరోజు మన సాధక బాధలు వినడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. ప్రకృతి విలయ తాండవానికి విలవలలాడిన తీర ప్రాంతం తుఫాను రక్కసి హస్తాల నుండి చేయూత కల్పించడానికి అన్నదాతల ఏటి ఒక సంవత్సరం పాటి సాగు నీళ్లపాలైన క్షణం నిరాశ్రయులైన అభాగ్యులకు, నిలువలేని ఆపన్నులకు అన్నీ తానే నేనున్నాను అంటూ భరోసా కల్పించేందుకే మన ముంగుటికి వస్తున్నటువంటి జననేత మన ఇంటి ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేడు బాలిరెడ్డిపాలెం తీర ప్రాంతానికి విచ్చేసి కళ్ళారా జరిగిన నష్టాన్ని ప్రత్యక్షంగా తిలకించి మీ బాధలు పంచుకోవడానికి నేడు మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడే స్వర్ణముఖి నదికి పడినటువంటి భారీ 20 మీటర్ల దాదాపు గండిని ప్రత్యక్షంగా తిలకించి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి తీవ్ర నష్టాన్ని ఛాయాచిత్ర రూపంలో ప్రదర్శించబోతున్నారు. దాన్ని కూడా చూడ్డానికి మన ముంగిటి ముందుకు విచ్చేశారు మన గౌరవ ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దారి పొడుగునా నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, నీట మునిగిన పొలాలు, కన్ను మూసిన జీవాలు, ఎటు చూసినా జలప్రళయంలో చిక్కుకుపోయిన ఈ వాకాడు మండలం, ఈ తీర ప్రాంతమంతా కూడా కూర్చోవాలి దయచేసి ప్లీజ్. సారు స్టేజ్ మీదకి వస్తారు, మీ ఎదురుగానే కూర్చుంటారు, దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి ప్రశాంతంగా కూర్చోవాలి. మీ అభిమానమే ముఖ్యమంత్రి గారిని ఇక్కడ దాకా తీసుకొచ్చింది కాబట్టి మీరు సావధానంగా కూర్చోవాలి. మీ అభిమానమే ఆయన ఎక్కడి దాకా లాక్కొచ్చింది కాబట్టి మీరు అది గుర్తించి మీరందరూ కూడా ప్రశాంతంగా కూర్చోవాలి. ఒక్క వాకాడు మండలంలోనే దాదాపు 9 పునరావాస కేంద్రాలు మనం ఏర్పాటు చేసి దాదాపు 200 కుటుంబాలలో వారికి 500 మందికి నిరాశ్రయులకి ఆశ్రయం కల్పించి ఆహారం, నీరు, పాలు వంటి సదుపాయాలు, అత్యవసర వైద్య సదుపాయాలన్నీ కూడా కల్పించి వారికి నేనున్నాను అని భరోసా కల్పించిన మన ప్రభుత్వం నేడు మీతో కూడా మాట్లాడి ముఖాముఖిగా నేరుగా మీతోనే మాట్లాడి మీకు నేనున్నాను, ఎల్లవేళలా మీకు అండగా ఉంటాను అని భరోసా ఇచ్చేందుకే పేదల పక్షపాతి అయిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేడు మీకు వచ్చిన కష్టాన్ని తలుచుకుని మిమ్మల్ని ప్రత్యక్షంగా కలవడానికి ఈ మారుమూల ప్రాంతమైన తీర గ్రామమైన బాలరెడ్డిపాలెనికి విచ్చేశారు.
వరద ప్రాంతంలో నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతూ, అదేవిధంగా ప్రతి కుటుంబానికి కూడా 25 కేజీల బియ్యం, 1 కిలో పప్పు, 1 కిలో నూనె, 1 కిలో ఉల్లిపాయలు, 1 కిలో ఆలుగడ్డలు, బంగాళదుంపలు కూడా అందించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సే తన బాధ్యతగా, ప్రజల శ్రేయస్సే తన కర్తవ్యంగా భావిస్తూ పేద ప్రజల పక్షపాతిగా పేద ప్రజల గుండెల్లో కొలువైనటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేడు ఈ తీరగ్రామ ప్రాంతవాసులకు కలిగిన నష్టాన్ని విని చలించి స్వయంగా తానే ఇక్కడికి రంగంలోకి దిగి మీ సాధక బాధలన్నీ విని మీ కష్టాల్ని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ వాకాడు ప్రాంత తీర ప్రాంతానికి విచ్చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నెల్లూరు జిల్లా మరియు తిరుపతి జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి వరద నష్టాన్ని అంచనా వేయడానికి అధికారుల ద్వారా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఛాయాచిత్రాలని చూస్తూ ఉన్నారు. దీనికి ముందే ప్రత్యక్షంగా మీ స్వర్ణముఖి నదికి జరిగినటువంటి భారీ గండిను కూడా ప్రత్యక్షంగా చూసి మన ముందుకు రాబోతూ ఉన్నారు. దాదాపు 6543 కిట్లని ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా అందించడానికి సిద్ధం చేయబడ్డాయి. దీనిలో 25 కిలోల బియ్యం, 1 కిలో పప్పు, 1 కిలో నూనె, 1 కిలో ఉల్లిపాయలు, 1 కిలో బంగాళదుంపలతో కూడినటువంటి కిట్లని సంసిద్ధం చేసి ఆపద్ధర్మంగా మీకు అందజేయడం జరుగుతుంది.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై,
37 కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగినటువంటి వాకాడు మండలం దాదాపు 41 గ్రామాలు, అందులో 82 ఆవాస ప్రాంతాలు కలిగి పూర్తిగా 10 గ్రామాలు తీర ప్రాంతాలుగా ఉన్నటువంటి ఈ మండలంలో జరిగినటువంటి ప్రకృతి బీభత్సానికి చిన్నాభిన్నమైనటువంటి తీర ప్రాంత వాసుల జీవన విధానం అందరినీ చలించివేస్తోంది. నిరాశ్రయులైనటువంటి ఆపన్నులకు అన్నీ తానై నేనున్నాను, నేను విన్నాను అంటూ ఇచ్చిన మాట కోసం నేడు తానే కదలి వచ్చి తీర ప్రాంత వాసుల యొక్క సాధక బాధలను కడతీర్చేదానికోసమై నడుం బిగించిన మన జననేత, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేడు తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలరెడ్డిపాలెం తీర ప్రాంతానికి విచ్చేసి బాధితుల యొక్క కష్ట నష్టాలను స్వయంగా వారి నోటి ద్వారానే వినాలని ఈ తీర ప్రాంతానికి విచ్చేస్తున్నారు. నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లో జరిగినటువంటి భారీ నష్టాన్ని అధికారగణం ద్వారా తెలియజేసుకుంటూ జరిగిన నష్టాన్ని ప్రత్యక్షంగా వారు తిలకిస్తూ ఉన్నారు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.
బలమై ఉరుకుతున్నాడు, జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు.
ఎన్ని
అంశాలే. దాదాపుగా ఈ ప్రాంతంలో 92 రిలీఫ్ క్యాంపులు పెట్టడం జరిగింది. దాదాపుగా 8,364 మందిని రిలీఫ్ క్యాంపులకు కూడా షిఫ్ట్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా మరూన్డ్ కేటగిరీ కింద దాదాపుగా 60,000 మందికి పైచిలుకు వాళ్లకు రేషన్ బియ్యం 25 కేజీల దగ్గర నుంచి కందిపప్పు కేజీ, పామ్ ఆయిల్ 1 లీటరు, ఒక కేజీ ఆనియన్ను, 1 కేజీ ఉల్లిగడ్డ, పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా సరే, బంగాళాదుంప, అంతేనా? ఇవన్నీ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో, ఏ రాష్ట్రంలో లేని వ్యవస్థ మన రాష్ట్రంలో ఒకటి ఉంది. అది వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ. ఈ వ్యవస్థ వల్ల ఎవరికి ఎక్కడ ఏమి నష్టం జరిగినా కూడా దయచేసి ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. అన్ని రకాలుగా ప్రభుత్వం ఆడుకుంటుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా. ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదు. నాకు నష్టం జరిగినా కూడా ఎదుటివాడికి వచ్చింది నాకు రాలేదు అని చెప్పి కూడా అనుకోవాల్సిన పనుల. ఎందుకనంటే ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగించే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకనంటే మనందరి మధ్య ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఉంది కాబట్టి. ఇక జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు, డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమాలు, రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు ప్రతి ఇంటికి కూడా ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్, ఈ 60,000 కుటుంబాలకు ఎవరికైతే రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే చేశారో, కిట్లు ఏదైతే పంపిణీ చేశారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి 2,500 రూపాయల డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. దానివల్ల మీ ఇళ్లల్లో నీళ్లు ఏదైతే వచ్చింటాయో దానివల్ల కొద్దో గొప్ప సామాన్లకు కొద్దో గొప్ప నష్టం జరిగింటుందో, లేదా కొద్దో గొప్ప ఆ నీళ్ల వల్ల ఇబ్బందులు పడిన పరిస్థితులు ఏదైనా ఎక్కడైనా ఉత్పన్నమైన వాళ్ళందరికీ కూడా ఈ 2,500తో కాస్త కూస్తో మీ అందరికీ కూడా కొద్దో గొప్ప ఉపశమనం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా ఒకవైపున జరుగుతూనే పోతూ ఉంటుంది. బహుశా ఈరోజు స్టార్ట్ చేస్తారేమో, మరో 4 రోజుల్లో ప్రతి ఇంటికి కూడా వచ్చి వాలంటీర్లు, మన గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఇంటికి వచ్చి కూడా మీ అందరితో కూడా రేషన్ ఏ మాదిరిగా అయితే ఇచ్చినారో అదే మాదిరిగా ప్రతి ఇంట్లోనూ కూడా 2,500 రూపాయల డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతారు. బహుశా 4 రోజుల్లో అన్నీ కూడా పూర్తయ్యే, 4 రోజుల్లో బహుశా అన్నీ కూడా పూర్తయ్యే పరిస్థితి కూడా వస్తుంది.
అదేవిధంగా పంట నష్టపోయిన పరిస్థితులు కూడా ఏ ఒక్కరు ఉన్నా కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదని కూడా ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లక్కీగా మనకు ఈ జిల్లాల్లో స్టాండింగ్ క్రాపు మనకు లక్కీగా లేదు కాబట్టి అది కాస్త కూస్తో ఉపశమనం. ఎవరెవరైతే పంటలు వేశారో, ఎవరెవరైతే నష్టపోయిన పరిస్థితుల్లో అందరికీ కూడా 80% సబ్సిడీతో సీడ్ కూడా ఇచ్చే కార్యక్రమం కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండే కార్యక్రమాలు కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా చేసే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరో నాలుగైదు రోజుల్లో పూర్తిగా అన్నీ కూడా దగ్గరుండి కలెక్టర్లు పూర్తి చేస్తారు. బహుశా ఒక వారం, ఈ రోజు నుంచి ఇంకొక వారం పట్టచ్చేమో కానీ ఈ వారం లోపల అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా జరగాల్సిన మంచంతా కూడా జరుగుతుంది. కరెంటు కూడా చాలా ఫాస్ట్గా కూడా అందరు యంత్రాంగం మొత్తం ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. అందరూ కూడా కరెంటు రీస్టోర్ చేసే విషయంలో అందరూ కూడా రెట్టించిన వేగంతోనే పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచి కూడా టీమ్స్ అన్నీ కూడా మొబిలైజ్ చేసి కరెంటు ఎంత ఫాస్ట్గా వీలవుతే అంత ఫాస్ట్గా కరెంటు రీస్టోర్ చేసే కార్యక్రమాలు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. చాలా మటుకు చాలా ప్రాంతాల్లో కరెంట్ ఇప్పటికే రీస్టోర్ అయ్యింది. ఇంకా ఏదైనా కొన్ని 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 కాలనీస్లో ఏదైనా కొద్దో గొప్ప ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ రీస్టోర్ కాని పరిస్థితులు ఎక్కడైనా ఉంటే ఆ గ్రామ సచివాలయాలు, ఆ వాలంటీర్ల దగ్గర నుంచి ఎక్కడెక్కడైతే రీస్టోర్ కాలేదో అవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకోమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్లందరూ కూడా వాలంటీర్లను ద్వారా ఆయా ప్రాంతాలలో కరెంటు పర్ఫెక్ట్గా వస్తూ ఉందా లేదా, రీస్టోర్ అయిందా లేదా అనేది కూడా డీటెయిల్స్ కూడా తీసుకునే కార్యక్రమం కూడా చేసి అవి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ సమస్య కూడా ఆ పరిధిలో ఎక్కడ ఉండకోకుండా ఆ సమస్యలు కూడా ఎక్కడ ఉండకుండా అవి కూడా రీస్టోర్ చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. బహుశా మరో 3-4 రోజుల్లో ఇవన్నీ కూడా సెట్ కూడా అవుతాయి. అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఒక్క నిమిషం ఉన్న, ఒక్క నిమిషం ఉన్న, అయిపోయినా పిలుచుకుంటా. ఈ లోపల ఇటు వచ్చేసి అటుకొచ్చేసి నేను మాట్లాడతా. ఇక్కడికి రాకమునుపు స్వర్ణముఖిలో జరిగిన ఆ బ్రీచ్ కారణంగా ఏ రకంగా